ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
మా వీడియోస్ గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కింద కామెంట్ చేయండి.
అయితే ఈ రోజు వీడియో ఏంది అంటే, వీళ్ళిద్దరు నా బిడ్డలులా. ఇగో ఈమె పెద్ద బిడ్డ, ఇగో ఇటున్నామె చిన్న బిడ్డ. వీళ్ళిద్దరికి పెళ్లి చేసిన పిల్లలయ్యిర్రు, అన్నెల తీసిన. ఇక నాకు ఒకడే కొడుకవ్వా. అయితే ఆ కొడుకు లగ్గం కుదిరిందవ్వలాలా. అయితే ఇక నా బిడ్డలకు మరి నా కొడుకు ఏం పెడతాడో ఏం కథనో అనేదే ఈ వీడియో.
అమ్మ మేము తమ్ముడిని అడుగుతామే, మాకు బంగారం కావాలి అలాగే పైసలు కావాలి అని. ఆ నువ్వు కూడా మాకు సపోర్ట్ చెయ్యి, తమ్ముడు ఏమంటాడో చూద్దాం.
అమ్మ ఇదే ఇక లాస్ట్ పెళ్ళే, అన్నొక్కడే ఉన్నాడు ఇక పెళ్లికి. ఈ ఆయన పెళ్లికి ఆడబిడ్డల కట్నం మరి ఏం పెడతాడో నేను అడగాలి. ఇక ఇప్పుడే పెడతారు, మళ్ళా పెళ్ళ వచ్చినాక పెడతారు వాళ్ళు. సరే బిడ్డ, మీరు అడుగుర్రి అన్ని, ఆడు ఏమంటాడో బిడ్డ. ఆ నేను మీకు పెట్టకంటనా? సరే మరి ఇక వీడియోలోకి వెళ్దాం పదండి.
అమ్మ ఉన్నాడా ఏ తమ్ముడు ఇంట్లో?
ఉన్నాడు బిడ్డ, ఆడేటు వేండి ఇంటనే ఉన్నాడు. అమ్మ బాపుని కూడా విలువే, బాపును తమ్ముడు ఉండాలి, మేమిద్దరం అడగాలి మరి మాకేం పెడతాడు అనేది. అరే నాని ఉన్నవారా ఇంట్లో? ఇక రా ఇక రా, అక్కును చెల్లె పిలుస్తారు నిన్ను.
ఏంటిదే అమ్మా, ఏందట్నే వాళ్ళకు?
బాపు ఓ బాపు నువ్వు కూడా రాయే.
ఏమైంది బిడ్డ గిట్ల పిలిచిర్రు?
అరే అన్నయ్య, నీ పెళ్లి కుదిరింది కదరా, ఇంకొక పది రోజులు అయితే నీ పెళ్ళే. మరి మా ఆడబిడ్డల కట్నం మాకేం పెడతాం అనుకుంటాను?
ఏం పెట్టాలనే, నీకు బావకు పిల్లలకు బట్టలు కొంటది.
ఇంకా బట్టలే కొంటావురా తమ్మి? ఆ ఇక మాకేం కట్నం లేదు ఏది లేదారా?
మీకేం కట్నమే? ఆ మంగళారతో అదో ఇదో పడితే అలా కట్నాలు వస్తాయి కదా, ఇంకా మీకు వేరే సపరేట్ కట్నం పెడతారు ఏంది?
అట్లా కాదురా కొడుకా, ఇక లాస్ట్ పెళ్లి కదా, అక్క చెల్లె ఆశపడతారు. వాళ్ళని అడుగుతేనేమో వాళ్ళు మాకేం తెలియదు బట్టలే పెడతావా నానే. ఇక మనమన్నా పెట్టద్దారా మరి?
మీ దగ్గర ఏమన్నా ఉంటే పెట్టుర్రే, నా దగ్గర ఏమున్నదే?
ఆగో గట్లంటావేంట్రా తమ్మి, ఇరవై లక్షల కట్నమే పోయబట్టే మళ్ళీ నీ దగ్గర ఏముందని అనబడితివి.
అక్కడ ఏమన్నారు అన్నయ్య, మేము వాళ్ళను అడుగుతా అంటే అద్దు అడగకుర్రి, మీకు ఏదున్నా నేను పెట్టుకుంటానన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏంద్రా గిట్ల మాట్లాడతావు?
ఇక బావలైతే లగ్గానికే పంపర్రా చెప్తానా, నువ్వేం పెట్టా అంటే మాత్రం మంచిగా ఉండదు.
ఆడపిల్లలు కదరా నానిగా ఆశపడతారు.
చెరి పదివేలు ఇత్తతీయే బట్టలు కొని.
బాపు చూసినవా ఏ అని మాట ఎట్లుందో, నువ్వేమో సప్పుడు ఏవేందే?
నాదే ఉన్నది బిడ్డలాలా, నాది నడుతుందా? అవిట్టం ఆనిట్టం.
అరే అన్నయ్య, మాకు చెరితులం బంగారం పెట్టు, చెరి ఇరవై వేలు బట్టలకి ఇదంతే, అంతకంటే ఎక్కువ ఏమద్దు మాకు.
ఏందే ఇక మరి నాకు ఉన్న రెండు ఎకరాలు కూడా శరెకరం మీ పేరు మీద రాసుకోర్రు, ఇంకేందే ఇక మరి నాకెందుకే?
ఓ బాడుకోవు, గవ్వే మాటలు రానిగి.
నన్ను తిడతానో కానీ మరి వాళ్ళ మాటలు ఎట్లున్నాయి చూసినా అవే నువ్వు? షేరు తులం అంటే కొద్దేనా? ఆ ఇప్పుడు ఎనభై వేలకు తులం ఉన్నది, ఏ నుండి తెచ్చిపెట్టాలే నేను?
అమ్మ చూసినావే, అడు ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుండు, రేపు పెళ్ళం వచ్చినాక మమ్మల్ని కాంతాడే, మమ్మల్ని ఇంటికి రానిస్తాడే వాడు. లంగ బాడుకోవు, చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటావు, ఆడబిడ్డల కలకల మంచిదారా నీకు?
ఇగో అమ్మ, నీ దగ్గర ఏమైనా ఉంటే పెట్టుకోయే. నాకు ఇచ్చే కట్నంలకే వాళ్ళకే మూడు నాలుగు లక్షలు పోయినాక ఇక నాకేముంటాయే? నాకు అప్పులున్నాయి, నేను కట్టుకోవద్దా అనే? అది వచ్చేది నా గుద్ద మిద్దంతది గట్టెట్లు ఇచ్చినావు మీ అక్కలకని. దాని పైసలు నేను వీళ్ళకి ఇస్తే అది ఊకుంటాదే.
చూసినావే అమ్మ బాడకవు ఏం మాట్లాడుతుండో? పెళ్ళాన్ని రాకముందే వాడు గిన్ని మాట్లాడుతాండు. రేపు అది వచ్చినాక మమ్మల్ని గడప కూడా దొక్కరిచ్చేటట్లేడు. అదట దాని పైసనట.
బిడ్డలారా మీరు బాధపడకుర్రి, నేను ఏదో ఒకటి మీకు పూలు పత్రం పెట్టుకుంటా గానీ అడుగు పెట్టడు మీకు. అమ్మ నేను ఇప్పుడే చెప్తాను, నేనే మాకు శరీతులం బంగారం పెట్టాలి, శరీర ఇరవై వేలు ఇస్తేనే మేము పెళ్లి కత్తాం, లేకపోతే రాము.
రాకుర్రి, మీరు రాకపోతే ఏమన్నా నా పెళ్ళి అవుతుందా? జరిగేది ఎట్లాగో జరుగుతుంది.
గవ్వేం మాటలురా బాడుకోవు, నీకు బుద్ధున్నాదిరా? అక్కలు చెల్లెళ్ళు లేనిది పెళ్ళెట్లా చేసుకుంటావురా నువ్వు?
మరే వాళ్ళకున్నదా? మాకు ఒకగానొక తమ్ముడు, ఒకగానొక అన్న, మరి ఆ పెళ్ళికి మేము పోకపోతే ఎట్లా? ఏదో వాడు పెట్టింది తీసుకుంటామని ఉన్నదా? గంత డిమాండ్ చేస్తుర్రు, అంత డిమాండ్ చేస్తే నేను ఎడికి పోవాలి?
అబ్బో కొడుకో, నువ్వు ఇప్పుడే ఇట్లా మాట్లాడుతున్నావు, రేపు పెళ్ళం వచ్చినాక మమ్మల్ని సుత కానవటట్టు లేవురా నువ్వు.
గాడేం కాంతడే అమ్మ, ఆడు కానడు, అని ముఖం చూస్తేనే తెలుస్తాంది.
అవునా, నువ్వే కాంతావు కావచ్చు, రేపు అలా పడితే నువ్వే చేస్తావు కావచ్చు. ఇక
అరే బాడుకో, అట్లా మాట్లాడకురా, ఆడబిడ్డల కలకల మంచిది కాదురా. పొయ్యి అక్క చెల్లె కాళ్ళు మొక్కు రాజరా, ఏదో పెడదువు గాని.
నేను గంతేనే బట్టలు కొంటా, సరి పదివేలు ఇస్తా, అంతకంటే ఎక్కువనైతే నాతోటి కావు.
ఇట్లా కాదురా, నీకు కాబోయే అత్తగారికే ఫోన్ చేసి ఆడబిడ్డ ఆడబిడ్డల కట్నం ఏం పెడతారు, పెడితేనే మాత్రం పెళ్లి, లేకపోతే పెళ్లి క్యాన్సిల్ అని మాట్లాడతావు నేను.
నీకు దండం పెడితేనే గసొంటి పని అయితే ఏకు నువ్వు చెప్తానా. నాకు కుదరక కుదరక ఒక పెళ్లి కుదిరింది, దాన్ని చెడగొట్టాలని చూస్తుర్రేమే మీరు, గింత పాపాత్ములు ఉన్నారు.
అవురా, మరి నువ్వు ఇది ఒక్కటేసారి చేసుకుంటావు కదా పెళ్ళి, మళ్ళా మళ్ళీ చేసుకోవు కదా. మళ్ళా మళ్ళా నిన్ను అడుగుదామన్నా కూడా మాకు ఛాన్స్ ఉండదు కదా. మరి ఇప్పుడే నీ పెళ్ళికి మాకు షరతులం బంగారం పెడితేంద్రా?
మీ బావలు అందుకే పంపించిర్రా మమ్మల్ని. ఆ రోజు మీ తమ్ముడు మనల్ని ఏం మాట్లాడనీయలేదు అక్కడ, మరి మీకేం పెడతాడు ఏం చేస్తాడో అడిగి రాపోర్రి అని అంటేనే మేము పోరగాళ్ళను బడికి పంపించి వచ్చినాం. చెప్పు, నువ్వు మాకు పెడతావా పెట్టవా? పెడతా అంటేనేమో పెళ్లి కత్తాం, లేకపోతే లేదు, నువ్వే చేసుకోకోనివి.
ఇక పెట్టకపోతే నాకు పెళ్ళి అయ్యేటట్టే లేదు కదా, నాకు పెళ్ళి మొత్తం బంద్ చేయించేటట్టే ఉన్నారు మీరు.
చేసిన ఎత్తం రా, పని మాతోటి అవుతుంది.
అరే కొడుకా, ఉన్నది ఇద్దరే కదరా, ఇక మళ్ళా మళ్ళా మనం పెట్టబోతామా చేయబోతాం రా. నీ పెళ్ళం వచ్చినాక నువ్వు మారిపోతావు, నీకు పెళ్ళం పిల్లలని నీ బతుకు నీకే అవుతుంది, వాళ్ళకేం పెట్టవు చెయ్యవు. అది పెళ్లి కన్నా ఇంత పెట్టరా, ఇక మళ్ళా మళ్ళీ అడుగుతారు.
మొన్న అరకట్నంలో ఐదు లక్షలు పోసిరు కదా, రెండు లక్షలైతే అక్కలకు బంగారం వస్తుంది, బట్టలు వస్తాయి. ఇంకో మూడు లక్షలల్లా పెళ్లి చేసుకుందువు, రిసెప్షన్ చేసుకుందువు బిడ్డ. వాళ్ళు రాకుంటే ఇజ్జత్ పోదురా, మానం పోదురా, బయట చూసేటోళ్ళు ఏమనుకుంటారా? జర ఆలోచించు నువ్వు. ఆ ఇక మళ్ళా మళ్ళా పెట్టబోతామా?
అందరూ నా పానానికే తలిగిరు కదనే, ఇప్పుడు ఏం చేయాలి నేను? రేపు నా పెళ్ళానికి తెలిస్తే అది తిట్టదాయే.
ఏ గదెందుకు తిడతావురా? అది మన పైసే, మన కరకట్నం పోతురు కాబట్టి అది మన పైస అవుతుంది. దాని పైస ఎక్కడిదిరా? నువ్వు భలే మాట్లాడతావు.
పెళ్ళానికి ఇప్పుడే ఉచ్చ పోసుకుంటున్నావు కదా ఇంటికి రాకముందే, ఇంకా వచ్చినాక ఎంత ఉచ్చ పోసుకుంటావో.
బావా ఇప్పుడు నీకు భయపడతలేడా అనే? ఆ నాది కూడా గట్నే ఉంటది, అందరిది గట్నే అనుకోవాలి.
మా సరేతి గిప్పడుతుంది గంతగనం అలసియ్యకు.
నెత్తి మీద ఎక్కి కూసుంటది.
మీరు కూర్చుంటలేరా? గట్లనే అది కూడా కూర్చుంటది, ఏమైతుంది?
అయితవే గాని ఇప్పుడు ఒప్పుకున్నవా లేదా? మేము బావలకు చెప్పాలి, బావలు ఫోన్ చేసి చెప్తారు. తులం బంగారం ఇరవై వేలు ఇస్తానవా లేదా?
మా ఇత్త తీయే, నీ అవ్వ అటు చేసి ఇటు చేసి నన్ను బోర్లేసిరు కదా.
గట్లన్నావు మంచిగుంది.
మమ్మల్ని ఎన్ని మాటలు అన్నావురా ఇవరిదాకా?
మీరు నన్ను అనలేదా? నన్ను ఎన్నెన్ని మాట్లాడినారు, నా పెళ్ళే క్యాన్సిల్ చేస్తా అన్నారు మీరు.
అయితవై తీరా కొడుక, వాళ్ళు ఆడబిడ్డలు రా అంటే వడాలే, పడితే మన మీదేం మొద్దులు పడతలేవు.
నువ్వు ఎప్పుడు మంచిగానే ఎనకేసుకుంటా వస్తావు తీయాలను.
అయితవే గాని తప్పైందని మొక్కురా, అలా కాళ్ళు మొక్కు. ఏ ఇష్టం ఉన్నట్టు మాటలు అన్నావు కదా నువ్వు, తప్పైందని ఇద్దరు కాళ్ళ మీద పడి మొక్కు.
ఏ చేయాలి నేను మొక్కపోయే, ఎందుకే మొక్కుడు? పెళ్ళప్పుడు మొక్కుతా కదా.
మొక్కురా తప్పైందని, ఏం కాదు.
ఛీ, ఎందరో మారుతారు కానీ నువ్వైతే మారవే అవ్వా.
మంచిగా మొక్కురా అన్నయ్య, పెళ్ళం వచ్చినాక మొక్కుతావో మొక్కవోయిగా.
లేరా లేరా, మొక్కిన కాడికి చాలు గాని.
అటు ఇటు మీరు అన్నది సాధించుకుర్రు కదనే, అంతా అవ్వయే బట్టే. అవ్వ మీకు అన్నిటికీ బలం ఇస్తుంది కానీ నాకైతే అది.
అయ్యో కొడుకా, ఆడపిల్లలు కదా బిడ్డ, ఎప్పుడు వస్తారా? ఆ ఎప్పుడు రారు కదా, ఎప్పుడన్నా నచ్చినప్పుడల్లా మంచిగా చూసుకోవాలి. రేపు నీ పెళ్ళం వచ్చినాక మమ్మల్ని కాంతవో కానవో గాని ఇప్పటికైతే మంచిగా చూసుకోవాలను.
మాట మాటకి పెళ్ళం వచ్చినాక అంత ఓ కానవో అని అంటారు. మరి అది రాకుండా ఉండని నేను సప్పుడేక ఒంటరి ఉంటా తీయే.
గట్లుంటే నడుస్తా అది బిడ్డ ఈ సమాజంలో.
మీకు నడుతుందే, ఎవరికి నడిచినా నడవకుండా మీకు నడుతా అయిపోయాయి. ఒకళ్ళ గురించి ఎందుకు? చూసిరు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది? మీ ఇంట్లో కూడా అక్కలు చెల్లెలు మిమ్మల్ని గిట్లనే చేస్తారా? కింద కామెంట్ చేయుర్రి.
ఓ పోడా, అందరి ఇళ్ళలు ఉంటదిరా, అందరు నీ లెక్కనే ఉంటారనుకుంటున్నావా రా? కొందరేమో పెడతారు, కొందరేమో నీలాంటి వాళ్ళు పెట్టా అంటారు, గంతే. ఆడబిడ్డలకు పెడితే పోదురా, వాళ్ళ దీవనార్తి ఉండాలి. అలా నువ్వు కలకల అనిపించుకుంటే మంచి జరగదురా.
అయితే అయితే ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక తర్వాతటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు. మన వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మీ సమయాన్ని కేటాయించుకొని మా వీడియోస్ని మంచిగా ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks అండి. ఇలానే ఆదరిస్తూ ఉండండి. మీకోసం మేము మంచి మంచి వీడియోస్ చేస్తాము.